Indian Oil Corporation Apprentice Notification 2025. Indian Oil Corporation Limited IOCL notification release చేసింది. ఇది 2025 సంవత్సరానికి సంబంధించిన తాజా అప్రెంటిస్ నోటిఫికేషన్. ఈ అప్డేట్ చాలా మందికి తెలియదు. నోటిఫికేషన్ డీటెయిల్స్ ఒకసారి చూద్దాం. ఈ నోటిఫికేషన్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో పనిచేస్తున్న IOCL విడుదల చేసింది. అప్రెంటిస్ పోస్టుల కోసం మొత్తం 200 ఖాళీలు ఉన్నాయి. ఇక్కడ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, కేరళ, తమిళనాడు, పుదుచ్చేరి రాష్ట్రాల అభ్యర్థులు మాత్రమే అప్లై చేసుకోవచ్చు. ఇక పోస్టుల వివరాలు చూస్తే 10th plus ITI ఉన్న వారికి fitter, electrician, electronic mechanic, instrument mechanic, machinist. Diploma pass అయిన వారికి mechanical, electrical, instrumentation, civil, electrical and electronics. కొన్నింటికి డిగ్రీ పాస్ అయిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. వీటికి ఎలాంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు, ఫ్రెషర్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక ఏజ్ విషయం చూస్తే జనరల్ వారికి 18 నుండి 24 ఇయర్స్, ఓబీసీ వారికి 18 నుంచి 27 సంవత్సరాలు ఉండాలి. ఎస్సీ are ST వాళ్ళకి 18 నుంచి 29 సంవత్సరాలు, పీడబ్ల్యూడి వాళ్ళకైతే 18 నుండి 34 సంవత్సరాల వరకు. ఇంకా సెలక్షన్ ప్రాసెస్ వచ్చి ఎలాంటి పరీక్ష లేదు, ఇంటర్వ్యూ లేదు. కేవలం మెరిట్ బేస్ మీద అభ్యర్థులను షార్ట్ లిస్ట్ చేస్తారు. షార్ట్ లిస్ట్ అయిన వాళ్ళకు ఈమెయిల్ ద్వారా సమాచారం అందిస్తారు. డైరెక్ట్గా డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. ఇంకా అప్లై చేసుకోవడానికి ఎలాంటి ఫీజు లేదు. ఐటీఐ అభ్యర్థులు అప్రెంటిస్షిప్ ఇండియా వెబ్సైట్లో అప్లై చేయాలి. డిప్లొమో, డిగ్రీ అభ్యర్థులు NATS portal ద్వారా అప్లై చేయాలి. ఇక్కడ నోటిఫికేషన్లో లింక్స్ కూడా ఇచ్చారు. ఇక లాస్ట్ డేట్ వచ్చి ఫిబ్రవరి 16, 2025. ఇక ఈ అప్రెంటిస్ అంటే 12 నెలల ట్రైనింగ్ మీ సొంత రాష్ట్రంలోనే ఉంటుంది. గవర్నమెంట్ స్టైఫండ్ రూల్స్ ప్రకారం ఇస్తారు. సర్టిఫికేట్ ఇన్ ఫ్యూచర్స్లో పర్మనెంట్ జాబ్స్కి ఇది యూజ్ అవుతుంది.
ఓకే, ఎవరైతే 10th plus ITI and diploma and degree చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. డిస్క్రిప్షన్లో లింక్స్ ఇచ్చాను, వాటిపైన క్లిక్ చేసి నోటిఫికేషన్ చూసి అప్లై చేసుకోండి. అప్లై చేసుకునే లింక్స్ నోటిఫికేషన్లో ఇచ్చారు. Okay, thank you.